ఎదురైన సందర్భం, స్పందించిన తీరు గమనించాలి. బైబిల్ గ్రంథంలోని ఆదికాండము 3వ అధ్యాయము 1 నుండి 25 వచనాలు చూసినప్పుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించే సందర్భం వచ్చిందండి. అప్పుడు ఆదాము దేవుని మాట వినలేదు, దేవుని మాటను నిర్లక్ష్యం చేశాడు, దేవుని మాటకు వ్యతిరేకంగా స్పందించాడు, చివరికి నష్టపోయాడు. మన జీవితంలో కూడా మనము దేవుని మాటను అతిక్రమించే సందర్భాలు వస్తాయి. అటువంటి సందర్భాలలో మనము దేవుని మాటను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఈ పని చేస్తే మెచ్చుకుంటాడా, అసహించుకుంటాడా? దేవుడు ఈ పనిని ఒప్పుకుంటాడా, ఒప్పుకోడా అని మనము ఒకసారి ఆలోచించి ఆ పని చేయడం మంచిదండి. అలా కాకుండా మన ఇష్టాన్ని నెరవేర్చుకున్నట్లయితే రేపటి దిన నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుడు మెచ్చుకుంటాడా లేదా అని ఒకసారి పరీక్షించుకోవడం ఎంతో మేలు. ఆదాము వలె మనం కూడా నష్టపోకుండా మన జీవితాన్ని కాపాడుకోవడం ఎంతో మేలు. ఒకసారి ఆలోచన చేద్దాం, సందర్భాన్ని బట్టి స్పందిద్దాం. రేపటి దిన శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకుందాం.